కంపల్సరీ కంప్లైంట్ వస్తుండే. ఎక్కడికి వెళ్ళినా ఎటు ఎటు పరిగెత్తడం చేస్తే వాళ్ళ మమ్మీ అని కట్టేసినట్టు అంటే పట్టించినట్టు వస్తుంది ఇప్పుడు బయటకు వెళ్ళినా ఎక్కువ. నేను కొంచెం వద్దని చెప్పినా ఆమె వదలలేకపోతుంది ఇప్పుడు. ఆ విధంగా అంటే అతనికి అవన్నీ నన్ను వీడికి ఏం తెలియదు తెలియదు అని వేరే వాళ్ళు అనడం అవన్నీ అట్లనే లోపల పెట్టుకున్నాను. సెవెంత్ వరకు అక్కడనే చదివిండు. ఎయిత్, నైన్త్, 10th ఇక్కడ కేకేఆర్ గౌతమ్ చేసిండు. హాస్టల్లో కూడా కొంచెం కంప్లైంట్స్ ఉన్నాడు ఇప్పుడు. ఇంటర్మీడియట్ సార్ విపరీతంగా హార్డ్ వర్క్ చేసింది. అంటే వాడికి ఎట్లుందంటే నేను నన్ను అందరు ఏం తెలియదు ఇక్కడ అమ్మాయి కూడా అంటారని చెప్పేసి ఒక పెద్ద గోల్ అచీవ్మెంట్ చూపించాలని ఇంటర్లో జేఈ మెయిన్స్ కోసం విపరీతంగా ట్రై చేసిండు. ట్రై అంటే మేము కూడా ఊహించినంత ప్రయత్నం చేసిండు. యాక్చువల్గా అప్పటిదాకా కొంచెం యావరేజ్ అంటే అప్పుడు బాగా హార్డ్ వర్క్ చేయడం 86% వరకు రీచ్ కాగలిగాడు. అంటే వేరే వీడికంటే ముందున్న స్టూడెంట్లు అందరూ కూడా వీడిని వెనుకబడతారు. కాకపోతే సీట్ రాలేదు. సీట్ రాకపోయేసరికి అది గోల్ అచీవ్ కాకపోయేసరికి డైవర్ట్ అయిపోయింది ఇక. అంటే మేము ఏం చేసినాం, మళ్ళీ ఎంసెట్ ర్యాంక్ కూడా దూరం వచ్చింది, ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందట. మేము మేనేజ్మెంట్ కోటాలో ఇక్కడ అనురాగ్ యూనివర్సిటీలో బీటెక్ అడ్మిషన్ తీసుకున్నాం. అక్కడ ఫ్రెండ్స్తో కలిసి కొంచెం ఇక సిగరెట్స్ తాగుకుంటా పిల్లలతోని, అంటే వాళ్ళు రౌడీ లాంటి పిల్లలతో కొంచెం కలిసి అందరినీ బెదిరించుకుంటూ చేసుకుంటూ సరే వాడికి అంటే చిన్నప్పటి నుంచి వీని తెలియదు అనడము, అమ్మాయి కూడా అనడము, ఆడ కొంచెం అందరి ముందట నమస్తే అన్న నమస్తే అన్న కూడా ఆడ ఒక కిక్ వచ్చింది కదా, దాంతో అటు అడిక్ట్ అయిపోయింది.
ఓహో!
మాకు తెలిసేసరికి లేట్ అయింది. మేము inter degree BTech first subject ఏమి అన్ని రిటైన్ అయ్యింది. అదేసరికి మళ్ళీ అక్కడ నుంచి తీసుకెళ్ళి డిగ్రీ జాయిన్ చేసాం. అక్కడ నుంచి బయటకు వెళ్ళి ఫ్రెండ్స్ అటువంటి జమ చేసుకున్నాడు ఇక. అంటే చిన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్స్ కాదు, ఈ క్లాస్మేట్స్ అందరు మంచిగానే చదువుకుంటున్నారు. ఈ క్లాస్మేట్స్ కాకుండా ఎవరైనా కలిసి ఇటువంటి బ్యాచ్ తయారు చేసుకుని గాంజా అలవాటు పడి బాగా ఇబ్బంది పెట్టారు. బాగా దిగజారిపోయిండు, పరువు పోయింది. మేము మాకు ఇంట్లో ఎటువంటి హ్యాబిట్స్ లేవు, ఇంట్లో అందరం బాగుంటాం. నాకు కూడా ఏం హ్యాబిట్స్ లేవు, అందరం. కానీ వీడు వచ్చేసరికి మేము కూడా బాగా ఇబ్బంది కూడా, వాడు బాగా ఇబ్బంది.
మీరేం చేస్తారు? టీచరా?
నేను గవర్నమెంట్ టీచర్ సార్.
హుహు.
మా పాప మెడిసిన్.
అంటే బేసిక్ ప్రాబ్లం ఎట్లుంటదంటే మనం అన్ని ట్రైనప్ చేస్తాం, అన్నీ చేస్తాం. సో మైండ్ అన్న పార్ట్ ఉండిపోతుంది పక్కకు, మనసు అన్న పార్ట్ అది ఉండిపోతుంది. దాన్ని ఎట్లా ట్రైనప్ చేయాలా, దానికి ఏం అవసరము ఏం అవసరం లేదన్నది మనం అంటే జనరల్గా అది మన ఒకరి ప్రాబ్లం కాదు, అది ప్రతి ఇంట్లో అదే సమస్య, కంట్రీలో అదే సమస్య, వరల్డ్లో కూడా అదే సమస్య. ఎందుకంటే మనం మిగతా విషయాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. ఇప్పుడు ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కావాలా, డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, లేకపోతే ఇంకేం కావాలా ఇంకేం కావాలా, అది అవుతాం. కానీ మనశ్శాంతి ఉండాలి, అది అవుతాం. కానీ ఇలా అంటే అలవాట్లు ఉంటాయి, అర్థమవుతుంది. సో ఈ పార్ట్ ఉండిపోతుంది అన్నట్టు. ఈ పార్ట్ ఎందుకు ఉండిపోతుంది? సో దాంట్లో ఆయన ప్రాబ్లం ఏం కాదు, that is the problem of everyone, every family, because we don't know how we will tell him. అంటే దీన్ని ట్రైన్ అప్ చేయడానికి ఏం చేసినాం, మైండ్ని ట్రైన్ అప్ చేయడానికి ఏం చేసినాం.
అది దానికి అవకాశం వస్తే ట్రైన్ అప్ అయింది, లేదంటే యాజ్ it ఈస్గా నడుస్తున్నది. అంతే కదా. మైండ్ ఎట్లా నడుస్తుంది? అందరినీ చూసి నడుస్తుంది. ఈడేం చేస్తున్నది, ఆడేం జరుగుతున్నది, ఈడేం జరుగుతున్నది, సినిమాలు ఎట్లున్నాయి, షికార్లు ఎట్లున్నాయి, అవే చూసి నడుస్తుంది. దానికి పర్టికులర్ లాగా మనం ఏమన్నా దానికి ప్రీ ప్లాన్డ్గా ఏమన్నా ట్రైన్ అప్ చేసినామా? లేదు. So is a victim of this problem, is not an accused. ఆయన దీనికి బాధితుడు అన్నాడు. Is a victim, is a sufferer, బాధ్యుడు కాదు. ఆయన సఫర్ అవుతున్నాడు. Because ఆయన ఇలాంటి అలవాట్లు ఏం పట్టుకొని రాలేగా ప్రపంచానికి, మధ్యలో వచ్చినాయి ఇవన్నీ, ఎప్పుడో వచ్చినాయి. సో అలాంటి టైంలో ఏం చేయాలో ఏం తెలియదు. సో అందుకనే మనం మ్యాక్సిమం ఏంటిదంటే ఇంట్లో బంధించే ప్రయత్నం చేస్తాం. దాంతో శరీరం బందీ అయ్యబడుతుంది. శరీరాన్ని నాలుగు గోడల మధ్యలో పెట్టగలుగుతాం, ఇంకేం చేయగలం? తిడతాము, కొడతాము, అది భయం. కానీ ట్రైన్ అప్ ఏడ చేస్తున్నాం? అంతే కదా, అది ఉండిపోయింది కదా. ట్రైన్ అప్ చేయలే, మైండ్కు ట్రైనింగ్ ఇవ్వలే. సో అది జంగల్లో ఏనుగు ఉంటుందిగా, ఇంటికి ఈడికి వస్తే ఏం చేస్తుంది? ధ్వంసం చేసి పడేస్తుంది. అట్లా తయారవుతుంది అది. దాన్ని మనం ట్రైనింగ్ చేస్తే ఉపయోగపడుతుంది. సర్కస్లో ఆడించవచ్చు, ఫుట్బాల్, క్రికెట్, వాలీబాల్ అన్నీ ఆడుతాయి అది. అట్లా ఇది this is the problem of everyone. So we should not consider him as a accused. ఆయన దీనికి విక్టిమ్ అయిపోయింది, is suffering. So we should make in our family that atmosphere. అలాంటి అట్మాస్ఫియర్ ఉండాలి ఎవ్రీవేర్. Not even సొసైటీలో లేదు, సమాజంలో లేదు, at least in our family it should be. So only మంచిగా ఉండడం it's good, ఎలాంటి హ్యాబిట్ లేకపోవడం it's good. But habit అన్నది మైండ్కి ఏ రకమైనటువంటి హ్యాబిట్ అయినా ఉండొచ్చు. డ్రింకింగ్, స్మోకింగ్ ఆర్ ఎనీథింగ్ ఇదే కాదు హ్యాబిట్, వేరే హ్యాబిట్స్ కూడా ఉంటాయి. ఓవర్ థింక్ చేసే హ్యాబిట్ ఉంటుంది, అన్నెసెసరీ థింక్ చేసే హ్యాబిట్ ఉంటుంది. ఇవి కూడా హ్యాబిట్సే కదా. You got my point? So దాని నుండి ఎట్లా బయటపడతారు? That is not an habit. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మందు, మత్తు వీటితోటి మనం లేము అనుకోండి ఉదాహరణకు, it doesn't mean that mind is trained. మంచిగా అర్థం అవుతుంది. సో అదే అన్నట్టు ఆ పార్ట్ ఉండిపోతాయి. So it is the problem of everyone. So అందుకని దానికి ఏం చేయాలన్నది ఇంపార్టెంట్.
We should make that atmosphere in our house so that ఆ అట్మాస్ఫియర్కి వచ్చిన ప్రతి వ్యక్తి he should get that training slowly.
డైరెక్ట్ గా మేడ్చల్ డైరెక్ట్ గా అన్నాడు. Medchal Malkajgiri
ఇప్పుడు ఇక్కడ లైట్ ఉన్నది,
అవును.
రిప్రజెంటేటివ్.
మనం బయట నుండి వచ్చేసినాం, సో ప్రకాశంలోకి వచ్చేసినాం కదా,
ఏంటి?
అవును.
అంతే కదా.
అవును.
ఇక్కడ చీకటి ఉన్నది, బయట నుండి వచ్చినాం, చీకటిలోకి వచ్చేసినాం.
అవును.
సో ఈ ప్రకాశం అన్నది, ఈ లైట్ అన్నది అందరిపైన పడుతుంది.
యాక్చువల్గా ప్రోగ్రామ్ ఉంటుంది.
So in the way basic ఏంటిదంటే, ప్రపంచంలో మనం ఈ బాడీలీ థింగ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము, వరల్డ్లీ థింగ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము.
school ప్రోగ్రామ్ ఆర్గనైజ్ can't go.
అందుకనే ఈ మైండ్ థింగ్ మైనస్ అయిపోయింది అన్నట్టు పర్మనెంట్లీ. సో ఇప్పటి నుండి మనం దానికి ఇంపార్టెన్స్ చేయడం స్టార్ట్ చేయాలి.
ప్రోగ్రామ్ వస్తే మంచిగా. అదేంటంటే ఇప్పుడు
సో ఇప్పుడు ఏంటిది, ఫస్ట్ నుండి ట్రైన్ అప్ చేస్తే వస్తేనేమో ఇప్పుడు మనకు అంత ఇబ్బంది ఉండకపోవు.
భవిష్యత్తులో
సో ఇప్పుడు మనకి ఇప్పుడైనా వయసు అరౌండ్ 25, 21.
21.
ఆఫీస్.
సో ఈ వయసులో లేకపోతే మన వయసులో what will happen? So మనం ఇంకా దానికి స్పెషల్గా ట్రైన్ అప్ చేయాల్సి ఉంటుంది, స్పెషల్ ప్రికాషన్ వేయాల్సి ఉంటుంది.
7 లక్షలు డబుల్
ఓకే, సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బాడీలీ is very fit,
కర్ణాటక
అవును.
శారీరకంగా మంచిగా గ్లో వచ్చింది, మంచిగా హెల్దీగా ఉన్నాడు.
అవును.
ఇక్కడ మానసికంగా హెల్దీగా ఉన్నాడు అని చెప్పగలుగుతామా?
అదే.
We don't know.
మీ దగ్గర ఉన్న ఆయన సార్ హైదరాబాద్ లో
అదే ఇంపార్టెంట్, అదే ఇంపార్టెంట్. బయటికి వెళ్ళామా, ఇంకేదన్నా హ్యాబిట్కు గురైందా, కథం.
ఇప్పుడు నేను
సో ఈ బాడీ అన్నది మళ్ళీ యాజ్ it ఈస్గా అయిపోతుంది.
అవును.
That is important and that is invisible. That is invisible, అది కనపడదు.
కను.
సో మనదే మనకు కనపడతలేదు, ఆయనది ఏడ కనిపిస్తుంది?
అవును.
అంతే కదా.
ఒకసారి ఫోన్ చేస్తాను,
ఇప్పుడు మనదే మనం ఏడున్నదో ఏం ఆలోచన చేస్తున్నారో we don't know.
అవును.
We don't have control on our mind.
నాకు
How we will control his mind?
అడుగుతాను.
అంతే కదా.
ఓకే.
సో అందుకనే so we can't do anything for him, but we can make that atmosphere so that he can also realize and ఆయన కూడా ఆ బాటలో నడవచ్చు. సో అలాంటి వాతావరణాన్ని మనం కొంచెం మెల్లమెల్లగా ఇంట్లో ఇంట్రొడ్యూస్ చేయాలి.
హ్మ్.
So now the only way is the meditation to control the mind, to give the training to the mind.
హ్మ్.
Apart from meditation there is nothing in the world. అది చేస్తామా ఇంటికాడ?
సరే.
That is the problem. ఎవరు చేయరు. ఈవెన్ స్కూళ్ళల్లో కూడా ట్రైనింగ్ లేదు, ఎక్కడ కూడా. ప్రతిదీ మనం how to be achieve some goal అంతే.
అవును.
ఆ గోల్ అచీవ్ అయిన తర్వాత కూడా ఆ ప్రేమ, ఆ ఆప్యత, అఫెక్షను ఏముండదు.
హ్మ్.
ఆ డిఫరెన్సెస్ యాజ్ it is ఉంటాయి. ఆ సంతోషము, ఆ సాటిస్ఫాక్షన్ ఏముండవు.
హ్మ్.
అర్థమైంది? ఆ గోల్కి అచీవ్మెంట్ అయిన తర్వాత కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఐఏఎస్ కావాలనుకున్నా, ఐఏఎస్ అయిన తర్వాత కూడా అది అలాగనే ఉంటుంది నేచర్.
హ్మ్.
ఐఏఎస్ అవుతారు, కోట్లు సంపాదిస్తాం, but the nature will be remain same. So అందుకనే ఇక్కడ మేము అది చెప్తున్నాము, చేస్తున్నాము. బట్ తను ఎంత నడవగలిగితే ఆ మార్గంలో అంత బెనిఫిట్ అవుతుంది. చెప్పగలుగుతాం,
హ్మ్.
ఇంకేం చేయలేము.
హ్మ్.
How to reach the mind చెప్పగలుగుతాం. రీచ్ కావాల్సింది ఎవరికి వాళ్ళే.
హ్మ్.
నేను చెప్పగలుగుతా ఈత ఎట్లా కొట్టాలో, కానీ కొట్టాల్సింది తనే.
హ్మ్. హ్మ్.
నేను కొడితే ఆయన నది దాటాడు.
అదే పశువుని నీళ్ళ దగ్గర తీసుకుపోతాను, నీళ్ళు తాగింటారు అప్పుడు.
అంతే అట్లా.
అవును.
So same thing. So try to అలాంటి విషయాలలో మనం ఇంట్లో ఎంకరేజ్ చేయాలా. Now it is the need of every person of the country that he should at least meditate for few minutes special
హ్మ్.
to train his mind.
ఇట్లా సార్ మెడిటేషన్ చేసే క్లాస్ మాకు కూడా తెలియదు కదా అప్పుడు.
అది నేను షేర్ చేస్తాం లింక్.
హ్మ్.
సార్ నంబర్ ఉందా sir?
Sir number
Sir the number నేను ఆ లింక్ సార్కి షేర్ చేస్తా, మీరు అది చూడండి. And you try. Me age ఎంత ఇప్పుడు?
అది 14, 50 sir.
నా so it is the need. మీరు అన్ని చేసి చూసిండ్రు కదా,
హ్మ్.
మనశ్శాంతి లేదు ఉందా?
హ్మ్. లేదు సార్.
ఏమనుకున్నారు? ఎడ్యుకేషన్ అయిన వాళ్ళు మనశ్శాంతి హ్యాపీగా ఉంటా, ఎంప్లాయ్మెంట్ వస్తే హ్యాపీగా ఉంటా, మ్యారేజ్ అయితే హ్యాపీగా ఉంటా, పిల్లలు ఉంటే హ్యాపీగా ఉంటా,
హ్మ్. హ్మ్.
ఉందా? ఉండదు కూడా. ఎందుకంటే అది ఎక్స్టర్నల్గా వచ్చే థింగ్ కాదు, ఇంటర్నల్గా అర్థం చేసుకునే థింగ్ అది.
ఆ!
అది ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ ఉంది, కానీ దాని పైన మేఘాలు ఉన్నాయి పెద్ద పెద్ద. సూర్యుడు లోపల ఉన్నాడు ఆల్రెడీ, కానీ మేఘాలు ఉన్నాయి. మేఘాలను తొలగిస్తే ఆ వెలుతురు వస్తుంది. సో అందుకనే ఎప్పుడైనా పిల్లలకు we should teach how to be conscious every time. Conscious అంటే అర్థం ఏంటిది? Full light. ఇక ఆ లైట్లో మంచి ఏంటి, చెడు ఏంటిది, పాములు ఉన్నాయా, తేళ్ళు ఉన్నాయా అన్ని అర్థమవుతుంది. మనం చెప్పవలసిన అవసరం ఉండదు.
హ్మ్.
We should teach the children how to be conscious. మీరు టీచర్ కాబట్టి అని చెప్తారు. How to be doctor, how to be engineer అందరూ చెప్తారు, అవుతారు కూడా, ఎవరికి కావాలో అవుతారు, ఏది అచీవ్ చేయాలో చేసుకుంటారు.
హ్మ్.
But how to be conscious is important. స్పృహలో ఎలా ఉండడం, మైండ్లో ఏం నడుస్తుందో మనకే తెలియదు, క్రైమ్ ఎప్పుడు చేస్తామో మనకే తెలియదు, చీట్ ఎప్పుడు చేస్తామో మనకే తెలియదు, అబద్ధాలు ఎప్పుడు ఆడతామో మనకే తెలియదు.
హ్మ్. హ్మ్.
We don't know.
హ్మ్.
So whether we are conscious? No, not even we are not conscious. మనం కూడా స్పృహలో లేము, వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
హ్మ్.
సో ఎప్పుడైనా we should teach the childrens how to be conscious is important, how to be alert is important. ఎందుకంటే ప్రతిసారి ప్రతి సెకండు పిల్లల వెనకాల తల్లిదండ్రులు ఉండలేరు కదా.
అవును.
నువ్వు ఇది చేయకు, ఇది చెయ్యి, ఇది చేయకు, ఇది చెయ్యి ఎన్ని అని చెప్తారు.
హ్మ్.
ఏం చేయాలో ఏం చేయొద్దో వాళ్ళకి అర్థం కావాలా, అది నేర్పించేసి. సో అది నేర్పించేసినాం అనుకోండి, ఇంకా మిగతాది ఆటోమేటిక్గా ఏం చేయాలో ఏం చేయొద్దు అన్నది వాళ్ళకి అర్థమైపోతుంది. And for that the only thing is meditation is important. Every day, morning, evening, whatever maybe, whenever you get time, you should teach them. It should be compulsory in actually schools, at least for 10 to 20 minutes. Then only we should start classes and all. Otherwise ఇది కరెక్ట్ పని చేయకపోతే ఇంకా మిగతాది ఏం, ఎన్ని స్పోర్ట్స్లో గెలిచి ఎన్ని గోల్డ్ మెడల్ వచ్చినా ఏం ప్రయోజనం ఉండదు.
అవును. అదే అదే అది అది స్కూల్ పిల్లలకు నేర్పించడానికి మరి క్లాస్ ఎట్లుంటుందో మాకు కూడా ఐడియా లేదు.
నేను పంపిస్తాను మీకు,
పంపిస్తే మేము చేయించుకోండి.
లింక్ పంపిస్తా. ఆ లింక్లో మీరు కొంచెం చూడండి, దాన్ని అర్థం చేసుకోండి. యాక్చువల్లీ దానికి మీకు చాలా డీప్గా అర్థం చేసుకోవాలంటే నిర్మల్ కదా, సో కొన్ని సెంటర్స్ ఉన్నాయి. నిర్మల్లో కూడా ఉన్నట్టున్నది, సంగారెడ్డిలో ఉన్నది, హైదరాబాద్లో ఒక సెంటర్ ఉన్నది, నాగార్జున సాగర్లో ఉన్నది.
విపాసన.
విపసన తెలుసా? విన్నారా?
సార్ చెప్పిండు. అదే బాబుని అటు పంపిద్దామని ఉండే.
అదే అదే. ఒక 10 డేస్, ఒక 10 డేస్ మనము అట్లీస్ట్ అది అటెండ్ అయ్యి ట్రైనింగ్ తీసుకుంటే మనకు కొంచెం డీప్గా అర్థమవుతుంది ఏం చేయాలా ఏం చేయాలి ఎట్లా చేయాలన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది యాక్చువల్లీ ఓన్లీ ఇంట్రొడక్షన్ అన్నట్టు.
ఉమ్, ఉమ్,
నువ్వు అది పెద్ద సముద్రం అయ్యాది, that is a different thing. ఇప్పుడు ఆయన ఓ 6 సంవత్సరాలు అట్లా కూర్చుంటే ఎన్లైటన్మెంట్ అయ్యి
ఉమ్,
బుద్ధుని
ఉమ్,
6 సంవత్సరాలు కూర్చుంటే అప్పుడు మనసును కంట్రోల్ చేసాడు, ఏం అలవాట్లు లేవు.
అవును, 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 అవును,
మళ్ళా మనకు అన్ని అలవాట్లు ఉన్నాయి, మళ్ళీ 2 నిమిషాలు కూర్చోము, కానీ అన్నీ అనుకున్నట్టు జరగాల, జరగవు.
అవును, అవును,
ఫ్రస్ట్రేషన్లో పోతాం, ఎంజైటీ, డిసార్డర్, యాంగర్, ఇవన్నీ ఆటోమేటిక్గా మనం జనరేట్ చేసుకుంటాం.
అవును.
అది కాక మళ్ళీ ఇంకా జనరేట్ చేసుకుంటాం, సూపర్ అవుతూ ఉంటాం. So if you'll understand our mind, it will give happiness. If you don't understand your mind, it will give sadness, misery.
సరే.
ఇది మొత్తం మన మైండే.
ఉమ్,
Everything is our mind. మన మనసే మనల్ని నరకానికి పంపిస్తే, మన మనసే మనల్ని స్వర్గానికి పంపిస్తుంది. సో అందుకే మైండ్కి అంత ఇంపార్టెన్స్ ఉన్నది.
ఉమ్,
సో అది మైనస్ అయిపోయింది సిలబస్ నుండి. So we are responsible, all are responsible for that. ఓకేనండి, నేను అది పంపిస్తారు, అది ట్రై.
ఉమ్. సరే, ఈ బాబు కూడా విపాసన కేంద్రం డిశ్చార్జ్ అయ్యేటప్పుడు